Hi friends, welcome to M R Tailors. ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ హ్యాండ్స్ జాయింట్ అలాగే సైడ్ జాయింట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. నేను చెప్పిన మెథడ్లో మీరు హ్యాండ్ జాయింట్ వేసి చూడండి, మీకు బ్లౌజ్కి ఎక్కడ చూసినా ముడత అనేది లేకుండా నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. చూడండి, ఇక్కడ హ్యాండ్ అనేది మనము లోతు తీసింది ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా చూసుకోవాలి. హ్యాండ్కి ఇక్కడ హ్యాండ్స్ అని నేను స్టిచ్ చేసుకున్నాను, అంటే బార్డర్ వచ్చింది కదా, తిరిగేసి స్టిచ్ చేసుకున్నాను. ఇలా హ్యాండ్కి మిడిల్ పార్ట్ చూసుకొని ఇక్కడ భుజం దగ్గర మిడిల్ పార్ట్ వచ్చేలాగా చూసుకొని స్టిచ్ చేసుకోండి. భుజం దగ్గర నుంచి మాత్రమే స్టార్ట్ చేయాలి. ఇలా ఈ విధంగా రెండింటిని సమానంగా పట్టుకుంటూ ఇలా మనము నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే సైడ్ జాయింట్ని కూడా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను, స్ట్రేట్గా వచ్చేలాగా. సగానికి స్టిచ్ చేసాం కదా, మళ్ళీ భుజం దగ్గర నుంచి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా జాయింట్ వేసేటప్పుడు మనము హ్యాండ్ని కానీ అలాగే బ్లౌజ్ పీస్ని కానీ రెండింటిని సాగదీయకుండా నీట్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనము మిడిల్లో నుంచి స్టిచ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే, ఒకవేళ హ్యాండ్ తగ్గినా కానన్నా ఎక్కువైనా కానన్నా రెండు సైడ్ల ఈక్వల్గా అయితే వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడైనా మిడిల్ నుంచి మాత్రమే స్టిచ్ చేసుకోవాలి, భుజం దగ్గర నుంచి. ఇలా డబల్ స్టిచ్ కూడా ఇంకొకటి అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా హ్యాండ్ అయితే జాయింట్ వేసేసుకున్నాం కదా, ఇంకొక హ్యాండ్ కూడా ఏ విధంగా వేయాలని చెప్తాను చూడండి. ఇలా భుజం దగ్గర కరెక్ట్ మిడిల్ పాయింట్ అనేది చూసుకోండి. చూసుకొని ఫ్రంట్ పార్ట్కి లోతు వచ్చేలాగా చూసుకోండి, లేదంటే అటు వైపు ఉన్న హ్యాండ్ ఇటువైపు, ఇటువైపు ఉన్న హ్యాండ్ అటువైపు అయితే వచ్చేస్తుంది. అదొకటైతే గమనించుకోవాలి మనము స్టిచ్ చేసేటప్పుడు. ఇలా సమానంగా పట్టుకుంటూ స్టిచ్ చేయాలి, దేన్ని కానీ సాగదీయొద్దు. సాగదీయకుండా స్టిచ్ చేస్తే మనకు మనకు చంక దగ్గర ముడతలు అనేది లేకుండా నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలా మళ్ళీ అటు నుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చాను కదా, ఇక్కడికి వచ్చేసరికి రెండింటిని ఇలా ఇక్కడ నేను పట్టుకుంటున్నట్టుగా సమానంగా పట్టుకొని స్టిచ్ చేయండి. ఇక్కడ కొంచెం నేను వీడియో అనేది ఫాస్ట్గా పెట్టాను, మీకు కరెక్ట్గా నేను చెప్పేది అనేది కరెక్ట్గా వినండి, వినని స్టిచ్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు నేను చెప్పేది అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా ఈ విధంగా జాయింట్ అయితే వేసేసుకోవాలి. రెండు హ్యాండ్స్ని వేసేసుకున్నాం కదా, ఇప్పుడు సైడ్ జాయింట్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ కోసం వేసేటప్పుడు ఈ విధంగా నేను ఇక్కడ పట్టుకున్నట్టుగా సమానంగా పట్టుకోండి. పట్టుకొని మీరు కటింగ్లో ఎంత ఖర్చు అయితే పెట్టుకుంటారో దాని ప్రకారం సైడ్ జాయింట్ అయితే నడుము దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. నడుము దగ్గర నుంచి స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం స్టిచ్ చేసిన తర్వాత సైజు బ్లౌజ్ తీసేసుకొని చంక లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మనం కటింగ్లో ఇచ్చిన మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకొని మనం కటింగ్ మార్కింగ్ ప్రకారం కూడా స్టిచ్ చేయొచ్చు, కానీ ఒకసారి చెక్ చేసుకుంటే బాగుంటుంది కదా, కాబట్టి మనం చెక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా చెక్ చేసుకోవాలి ఎక్కడ వరకు ఉందనేది. ఇలా ఈ విధంగా చెక్ చేసుకొని చివరన రబ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే చూడండి ఎంత స్ట్రేట్గా అయితే వచ్చేసింది కుట్టు అనేది. మనం నడుం దగ్గర నుంచి చంక దగ్గరికి స్ట్రేట్గా, అంటే కుట్టు మనం మార్కింగ్ పెట్టుకుంటాం కదా అక్కడ వరకు స్ట్రేట్గా అయితే రావాలి. చూడండి, ఇలా పక్క పక్కనే ఒక మూడు స్టిచ్లు అయితే వేసేసుకోవాలి, మూడు లేదా నాలుగు.
ఇలా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత లాస్ట్లో ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. లాస్ట్లో వేసేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా సమానంగా కట్ చేసేసుకోవాలి. చూడండి స్టిచ్చెస్ అనేది ఎంత స్ట్రేట్గా వచ్చాయో. ఇలా రావాలి మనకి. ఇలా వస్తే కరెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. అలాగే హ్యాండ్ కింద ప్లస్ గుర్తు కూడా మనకు అయితే వచ్చేస్తుంది హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు. ఇలా ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి స్ట్రేట్గా. సారీ సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఇంకొక వైపున వేస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా సమానంగా పట్టుకోండి. ఇలా సమానంగా పట్టుకొని మనము నడుం దగ్గర నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. కొంచెం దూరం అనేది స్టిచ్ చేసిన తర్వాత స్ట్రేట్గా అయితే చంక వరకు స్ట్రేట్గా వచ్చేలాగా చూసుకోండి, క్రాస్గా వేయకూడదు. ఇప్పుడు మళ్ళీ మనం సైజ్ బ్లౌజ్లో నుంచి చంక రౌండ్ అనేది చంక లూజ్ అనేది చూసుకోవాలి. చూడండి ఇలా భుజం దగ్గర నుంచి కరెక్ట్గా సైజ్ బ్లౌజ్తోని చూసేసుకొని హ్యాండ్ జాయింట్ కుట్టు అనేది ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా పెట్టుకోండి. ఒకదానిపైన ఒకటి రావాలి, రెండు సమానంగా వస్తేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అలాగే కింద కూడా హ్యాండ్ లూజ్ అనేది చూసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చూడండి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను, కరెక్ట్గానే వచ్చింది. మళ్ళీ నడుం దగ్గర నుంచి ఇందాక మనము అటువైపున వేసాం కదా, అలా పావు ఇంచు గ్యాప్తోని, అంటే వన్ సైడ్ పాదం ఉంటుంది కదా, ఆ గ్యాప్తోనైనా సరే మీరు మూడు లేదా నాలుగు స్టిచ్చెస్ వేసేసుకోండి. ఇలా వేసేసుకొని లాస్ట్లో ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకు బ్లౌజ్ సైడ్ జాయింట్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే నీట్గా కట్ చేసేసుకోవాలి. మనము ఉల్టా తీసి చూపిస్తాను చూడండి. ఇలా ప్లస్ గుర్తు అనేది మనకు రావాలి. హ్యాండ్ జాయింట్ వేసిన కుట్లు అనేది రెండు ఒక్క దగ్గరే రావాలి. ఇలా నేను చెప్పిన టిప్స్తోని మీరు బ్లౌజ్ అయితే సైడ్ జాయింట్ అలాగే హ్యాండ్ జాయింట్ అయితే వేసుకోండి. సైడ్కు ముడతలు రావు, అలాగే మనకు హ్యాండ్ చంక దగ్గర కూడా ముడతలు అనేది లేకుండా నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. చూడండి ఇక్కడ స్ట్రేట్గా ఎలా కనిపిస్తుందో మీకు సైడ్ జాయింట్ అనేది ఇలా రావాలి మనకి. ఇలా వస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.